అందరికీ నమస్కారం. ఈరోజే మంగళవారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మంగళవారము అంటే సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తాము. ఈరోజు లక్ష్మీదేవి సంబంధించిన ఈ కథలు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించిన జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో చూ తెలుసుకుందాం. ఒకసారి శౌనకాది మహర్షులు ఇలా పలికారు. ఇతర వృక్షాల కంటే రావి, మర్రి చెట్లు మాత్రమే ఎందుకంత పవిత్ర వృక్షాలుగా పేరు పొందాయి అని అడగగా సూతుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం పార్వతీ పరమేశ్వర్లు ఏకాంతంగా ఉన్నప్పుడు పని మీద దేవతలు అక్కడికి వెళ్ళగా వారి ఏకాంతానికి భంగం కలుగుతుంది. దీనికి పార్వతీదేవి ఎంతో కోపగించి, మా ఏకాంతాన్ని భంగం చేశారు కాబట్టి భూలోకంలో చెట్లుగా పడి ఉండండి అని శపిస్తుంది దేవతలని. పార్వతీదేవి చె పెట్టిన శాపానికి ఆ పరమేశ్వరుతో సహా దేవతలందరూ వృక్షాలుగా మారిపోతారు. ఈ విధంగా దేవతలంతా వేరువేరు వృక్షాలుగా మారిపోతే శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగాను, మహాశివుడు మర్రి చెట్టుగాను మారిపోయారు. ఇలా రావి, మర్రి చెట్లుగా మారిన శివకేశవులు జగదేక పూజనీయులు కాబట్టి ఆ చెట్లకు అంతటి పవిత్రత కలిగింది. వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధించిన కారణంగా శనివారం రోజు మాత్రమే పూజనీయమైనది. శని ఆదివారాల రోజు తప్ప తక్కిన రోజులలో రావి చెట్టును అస్సలు తాకకూడదు అని సూతుడు శౌనకాది మహామునులు చెప్పగా, ఇదంతా విన్న శౌనకాది మహర్షులు రావి చెట్టు ఎందుకు శనివారం మాత్రమే పూజనీయమైనది, మిగిలిన రోజులలో ఎందుకు తాకకూడదు అని అడిగారు. దానికి సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వం క్షీరసాగర మదనం జరిగినప్పుడు అనేక వస్తువులలో లక్ష్మీదేవిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకోవాలి అనుకున్నాడు. కానీ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా పలుకుతుంది. దేవా, నాకన్నా పెద్దది అయిన నా అక్కయ్య ఉన్నది. ఆమెకు వివాహం కాకుండా చిన్నదైన నేను వివాహం చేసుకోవడం తగదు. కాబట్టి మా అక్క పెళ్లి గురించి ఆలోచించండి అని పలుకుతుంది. దాంతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అక్కగారైన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు అనే మహర్షికిచ్చి వివాహం జరిపిస్తాడు. ఆ విధంగా ఉద్దాలకుడు జ్యేష్ఠాదేవిని తన ఆశ్రమానికి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు.
నిరంతరం ధూపదీప నైవేద్యాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి, వేద ఋషుతో మారుమోగుతున్న ఆశ్రమాన్ని చూసి, అశ్వంలోని శుభ్రతను చూసి జ్యేష్ఠాదేవి దుఃఖిస్తూ, ఇది నాకు సరైన చోటు కాదు. శుభ్రంగా ఉన్న చోట, వేదాలు చదివే దగ్గర, అతిథి సత్కార్యాలు జరిగే దగ్గర, యజ్ఞాలు జరిగే దగ్గర నేను నివసించలేను. అదే విధానంగా ప్రేమ కథ భార్యాభర్తలు ఉండే చోట, పితృదేవతలను పూజించే చోట, నీతిగా ఉండేవారి దగ్గర, అబద్ధం ఆడని వారి ఇంట, ప్రేమగా మాట్లాడేవారి ఇంట, గురువులను పూజించే దగ్గర నేను ఉండలేను అంటుంది. దీంతో ఉద్దాలకుడు, మరి నీవు ఎక్కడ ఉంటావు అని అడుగుతాడు. దానికి జ్యేష్ఠాదేవి ఇలా సమాధానం చెప్తుంది. ఏ ఇంట్లో అయితే రాత్రింబగలు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అతిథులు నిరాశతో ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, మంచివారికి అవమానం జరుగుతుందో, ఇంకొకరి ధనాన్ని ఆశపడేవారి ఇంట్లో, శుభ్రంగా లేని చోట నేను నివాసం ఉంటానని పలుకుతుంది. భార్య యొక్క మాటలు విన్న ఉద్దాలకుడు ఎంతో కలత చెంది, ఓ జ్యేష్ఠాదేవి, నీవు కోరినట్లు నీకు తగిన నివాస స్థానాన్ని వెతికి వస్తాను. అంతవరకు కూడా నీవు రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి వెళ్ళిపోతాడు. భర్త చెప్పింది ఆజ్ఞగా భావించి రావి చెట్టు మొదట్లోనే కూర్చొని ఉండిపోతుంది జ్యేష్ఠాదేవి. ఎన్ని రోజులు గడిచినా ఉద్దాలకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక జ్యేష్ఠాదేవి పెద్దగా రోదించడం మొదలుపెడుతుంది. ఆమె ఏడుపులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవిలో పడతాయి. అది విన్న లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, నా అక్క అయిన జ్యేష్ఠాదేవి ఎందుకో రోదిస్తుంది. ఆమె దగ్గరకు వెళ్ళి రండి అని మహావిష్ణువును కోరుతుంది. వెంటనే మహావిష్ణువు జ్యేష్ఠాదేవి దగ్గరికి వెళ్తాడు. ఆమెతో ఇలా పలుకుతాడు, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో నిండి ఉంటుంది. పైగా నీకు తోడుగా ఈ రావి చెట్టు మొదట్లోనే శనిదేవుడు కూడా ఉంటాడు. కాబట్టి నువ్వు రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండు అని పలుకుతాడు. దానికి జ్యేష్ఠాదేవి, ఓ మహావిష్ణువు ప్రభు, ఇక్కడ నన్ను ఎవరో పూజించటం లేదు అని పలుకుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా పలుకుతాడు, వారంలో శనివారం రోజు నిన్ను పూజించే వారి ఇంటి అందు లక్ష్మీదేవి నివసిస్తుంది. వారంలో శనివారం రోజు ఎవరైతే రావి చెట్టును తాకుతారో వారికి అదృష్టం వరిస్తుంది. ఈ విధంగా ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగా మారిందని సూతుడు శౌనకాది మహామునులకు చెప్తాడు.
ఎవరైతే జ్యేష్ఠాదేవిని శనివారం రోజు షోడశోపచారాలతో పూజిస్తారో అలాంటి వారి పట్ల లక్ష్మీదేవి సంతోషించి సకల సంపదలను కురిపిస్తుందని సూతుడు తెలియచేస్తాడు. కాబట్టి వారంలో సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో రావి చెట్టును తాకకూడదు. శని ఆదివారాల్లో తాకవచ్చు. ఎవరైతే ఈ కథను వింటారో లేక చదువుతారో అలాంటి వారి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు ఎవరైతే ఈ కథను వింటారో వారికి ఉన్న శని బాధలు తొలగిపోతాయి. కష్టాలు దరిద్రం తొలగి ఐశ్వర్యవంతులు అవుతారు. మరి శనిదేవుడి మహిమలు తెలిపే ఆ పవిత్ర కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో సుమేధుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతనికి ఒక కల వచ్చింది. ఆ కలను భార్యతో ఇలా చెప్పాడు. ఈ మధ్య నాకు కలలో ప్రతిరోజు ఒక నీలిరంగు దుస్తులు వేసుకున్న వ్యక్తి కనిపిస్తున్నాడు. మాటి మాటికి ఏడు సంవత్సరాలు నిన్ను పట్టుకుంటాను అని అంటున్నాడు అని భార్యకు తెలియజేశాడు. దాంతో భార్య ఇలా పలుకుతుంది. నీలిరంగు బట్టలు అంటే శనిదేవుడు. నీకు శని దశ ప్రారంభం కాబోతుంది అని అర్థం. ఈసారి శనిదేవుడు కల్లో కనిపిస్తే పట్టుకోమని చెప్పండి, కానీ రెండుంబావు కాలం కంటే ఎక్కువ ఉండడానికి ఒప్పుకోకండి అని భార్య తెలియజేస్తుంది. ఇక తర్వాత రోజు శనిదేవుడు సుమేధుడి కలలో కనిపిస్తాడు. ఇక సుమేధుడు ఇలా పలుకుతాడు. ఓ శనిదేవా, నన్ను పట్టుకుంటావా అని అడుగుతాడు. దానికి శనిదేవుడు, ఓ బ్రాహ్మణుడా, నేను నీపై పూర్తిగా ఏడు సంవత్సరాల పాటు ఉంటాను అని పలకగానే దానికి సుమేధుడు, ఓ శనిదేవా, నేను అన్ని రోజులు నిన్ను భరించలేను అంటాడు. దానికి శనిదేవుడు, ఓ సుమేధ, నేను పూర్తిగా ఐదు సంవత్సరాలు నిన్ను పట్టుకుంటాను అంటాడు. దానికి బ్రాహ్మణుడు, ఓ శనిదేవా, అన్ని రోజులు నేను నిన్ను మొయ్యలేను అంటాడు. దానికి శనిదేవుడు, అయితే సుమేధ, రెండున్నర సంవత్సరాల కాలం నేను నీతో ఉంటాను అంటాడు. దానికి బ్రాహ్మణుడు, ఓ శనిదేవా, అన్ని రోజులు నేను నీతో ఉండలేను అంటాడు. ఇక శనిదేవుడు చివరగా ఇలా పలుకుతాడు. చూడు సుమేధ, రెండుంబావు సంవత్సరాల కాలం నీవు నన్ను భరించక తప్పదు అంటాడు. దానికి సుమేధుడు సరే అని ఒప్పుకుంటాడు. మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే ఈ విషయాన్ని తన భార్యకు తెలియజేస్తాడు. నాకు రెండుంబావు సంవత్సరాల శని దశ ప్రారంభమైంది. నాకు నీవు రెండు బంగారు కాసులు ఇవ్వు అని అంటాడు. నేను అడవిలోకి వెళ్ళి పూజా పునస్కారాలను చేసుకొని వస్తాను. నీవు ఇంట్లోనే ఉండి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో. ఎవరితోనూ పోరు పెట్టుకోకు. అందరితో జాగ్రత్తగా ఉండు. ఇలా చెప్పి బ్రాహ్మణుడు అడవిలోకి వెళ్తాడు.
అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటాడు. ఇలా ఒక కాలం గడుస్తుంది. ఇక బ్రాహ్మణుడు ఇలా అనుకుంటాడు, ఒక కాలం అయిపోయింది కదా, ఇంకా కొంచెం సమయం మాత్రమే మిగిలి ఉంది కదా, ఇది దారిలోనే అయిపోతుంది అనుకుంటూ ఇంటికి బయలుదేరుతాడు. కానీ శనిదేవుడు ప్రభావం నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరని అతనికి తెలియదు. అతనికి దారిలో కొన్ని పుచ్చకాయలు కనిపిస్తాయి. వాటిని ఇంటికి తీసుకువెళ్తాను అని అనుకొని అక్కడ ఎవరైనా ఉన్నారేమో అనుకొని గట్టిగా పిలుస్తాడు. కానీ అక్కడ ఎవ్వరు ఉండరు, ఎవరు పలకరు. ఇక తన దగ్గర ఉన్న ఒక బంగారు నాణాన్ని అక్కడ పెట్టి రెండు పుచ్చకాయలు కోసుకొని సంచిలో వేసుకుంటాడు. ఇక తిరిగి ఇంటికి ప్రయాణం సాగిస్తాడు. ఇంతలో ఇద్దరు సిపాయిలు అటుగా వస్తారు. వారు బ్రాహ్మణుణ్ణి ఆపి నీ సంచిలో ఏముందో చూపించు అంటారు. దానికి సుమేధుడు నా సంచిలో రెండు పుచ్చకాయలు ఉన్నాయి అంటాడు. దానికి సిపాయిలు సంచి తెరిచి చూపించమని అడగగా సుమేధుడు సంచి తెరిచి చూడగానే దాంట్లో రాజుగారి ఇద్దరి కొడుకుల తలలు ఉంటాయి. దీంతో సిపాయిలు అతన్ని పట్టుకొని రాజుగారి దగ్గరికి తీసుకువెళ్తారు. రాజుగారితో సిపాయిలు ఇలా పలుకుతారు, ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు ఇద్దరి కొడుకులను చంపి తలలను సంచిలో వేసుకున్నాడు అని అనగానే ఆ మాటలు విన్న రాజుగారికి ఎక్కడ లేని కోపం వచ్చి ఆ బ్రాహ్మణుణ్ణి వెంటనే ఉరి తీయండి అని ఆజ్ఞాపిస్తాడు. సిపాయిలు సుమేధుడిని తీసుకొని వెళ్ళి ఉరి తీయబోగా సుమేధుడు ఇలా పలుకుతాడు, మహారాజా, దయ చూపించండి, కొంచెం సేపు ఆగండి, నన్ను పూజ చేసుకొనివ్వండి అని పలకగానే రాజు ఒప్పుకుంటాడు. ఇక సుమేధుడు పూజ చేసుకుంటూ ఉండగా శనిదశ పూర్తవుతుంది. ఇంతలో అక్కడకు రాజుగారి ఇంద్ర కొడుకులు తిరిగి వస్తారు. వారిని చూసి రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. అప్పుడు రాజు బ్రాహ్మణుడితో ఇలా పలుకుతాడు, ఓ బ్రాహ్మణుడా, నీవు ఏం మాయ చేశావు అని అడగానే సుమేధుడు ఇలా అంటాడు, మహారాజా, నేను ఏ మాయా చేయలేదు, నాకేమీ తెలియదు, నాపై శని ప్రభావం ఉంది, అందుకే ఇదంతా జరిగింది అని సమాధానం చెప్తాడు. దానికి రాజు ఇలా అడుగుతాడు, ఓ బ్రాహ్మణుడా, శని దశ పట్టుకుంటే నివారణ ఉపాయం ఏంటి అని అడగానే సుమేధుడు ఇలా చెప్తాడు, రాజుకు శని దశ పట్టుకుంటే నల్లటి ఏనుగును దానంగా ఇవ్వాలి. షావుకారికి శని దశ పట్టుకుంటే ఒక నల్లటి గుర్రాన్ని దానంగా ఇవ్వాలి. ఒక గృహస్థుడికి శని దశ పట్టుకుంటే నూనెలో ముంచిన రొట్టెను నల్లటి కుక్కకు తినిపించాలి.
అదే విధానంగా రావి చెట్టును పూజించాలి. శనిదేవుణ్ణి కూడా పూజించాలి అని సమాధానం చెప్తాడు. దాంతో రాజు బ్రాహ్మణుడికి కొంచెం నగదు ఆభరణాలు ఇచ్చి వదిలేస్తాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత భార్యతో ఇలా అంటాడు. జరిగిన విషయమంతా కూడా చెప్తాడు. అప్పుడు ఆమె సంచిలో ఏం తీసుకువచ్చారు అని అడగగానే బ్రాహ్మణుడు రెండు పుచ్చకాయలు తీసుకువచ్చాను అంటాడు. తీరా సంచి తెరిచి చూడగానే పుచ్చకాయకు బదులు బంగారపు కాసులు ఉంటాయి. దానికి భార్య ఇంత బంగారం ఎక్కడిది, నీకు శని పట్టుకుంది కదా అని అడగానే దానికి సుమేధుడు ఇలా చెప్తాడు. శని పట్టినప్పుడు పుచ్చకాయలు తలకాయలుగా మారాయి. వదిలిపోగానే పుచ్చకాయ స్థానంలో బంగారం వచ్చింది అని సమాధానం చెప్తాడు. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేళగాని వేళ తన ఇంటికి ఎవరో వచ్చినా వాళ్ళను తను ఎరగకపోయినా సరే ఆదరించి భోజనం పెట్టేవాడు. ఒకవేళ ఇంటికి ఎవరూ రాకపోతే వీధి వెంట పోయే వాళ్ళని పిలిచి అన్నం పెట్టేవాడు. ఇలా చాలా కాలం జరిగాక ఒకనాడు ఆయనకు అన్నదానం వల్ల వచ్చే పుణ్యం ఎలాంటిదో తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది. ఎవరిని అడిగినా చెప్పలేకపోయారు. ఒక ఆయన ఇలా అన్నాడు. అన్నదాన మహిమ చాలా గొప్పది. దాన్ని వర్ణించాలి అంటే కాశీ అన్నపూర్ణకు తప్ప ఇతరులకు సాధ్యం కాదు. మీకు తెలుసుకోవాలని ఉంటే స్వయంగా ఆ అన్నపూర్ణాదేవిని అడిగి తెలుసుకోండి అని సలహా ఇచ్చాడు. అన్నపూర్ణ అంటే కాశీ విశ్వేశ్వరుని భార్య అయిన పార్వతీదేవి అన్నమాట. ఆవిడకు కూడా అన్నదానం అంటే ఎంతో ఆసక్తి. అందుకనే కాశీలో ఎవరికీ అన్నం లేకుండా పోదు. మనం బ్రాహ్మణుడు కాశీ వెళ్ళి గంగా ఒడ్డున కూర్చొని పార్వతీదేవి గురించి గాఢంగా తపస్సు చేశాడు. దేవి అతని తపస్సుకు మెచ్చుకొని ప్రత్యక్షమై ఇలా పలికింది. నీకేం కావాలి బ్రాహ్మణుడా అని అడిగింది. వెంటనే బ్రాహ్మణుడు సాష్టాంగ నమస్కారాలు చేసి ఇలా అన్నాడు. అన్నపూర్ణాదేవి, నాకేమీ కోరిక లేదు. కానీ అన్నదాన మహిమ ఎటువంటిదో తలుసుకోవాలని తపస్సు చేశాను. ఈ సంగతి మీరే చెప్పాలి కానీ ఇతరుల వల్ల కాదు అని తన మనసులోని ఉద్దేశం వెల్లడించారు. అప్పుడు దేవి అతనితో ఇలా పలికింది. నీకు అన్నదాన మహిమ తెలియాలి అంటే నీవు చెప్పడం కాదు, అది నీవు తెలుసుకునే ఉపాయం చెబుతాను విను. అమ్మవత్ పర్వతం దగ్గర హమవతం అని ఒక పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని ఏలుతున్న రాజుకి పిల్లలు లేరు.
నువ్వాయన దగ్గరకు వెళ్ళి ఆయనకి కొడుకు పుట్టాలని దీవించు. ఆ రాజు సంతోషించి బాబూ నీకేం కావాలని అడుగుతాడు. అప్పుడు నీవు నాకు పెద్ద కోరిక ఏమీ లేదు. నీకు కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాడిని నేను చూడాలి. ఆ సమయంలో పిల్లవాడి దగ్గర రాణి కూడా ఉండకూడదు అని చెప్పు. ఇంతే కదా అని రాజు అందుకు ఒప్పుకుంటాడు. ఆ పిల్లవాడు పుట్టడంతో ఏకాంతంగా వాడిని అన్నదానం వల్ల కలిగే పుణ్యం ఏమిటిరా అబ్బాయి అని అడిగి తెలుసుకో అని చెప్పింది ఆ అమ్మవారు. బ్రాహ్మణుడు సరేనని చెప్పి అమ్మవతానికి బయలుదేరి వెళ్ళాడు. దానికి దారిలో ఒక అడవి అడ్డమైంది. అందులో ప్రవేశించి వెళ్తూ అతని దారి తప్పిపోయాడు. దారి తెలియక తచ్చాడుతూ ఉండే అడవిలో ఉండే బోయవాడు ఒకడు ఆయన అవస్థ కనిపెట్టి, ఏం బాబు దారి తప్పిపోయినట్లున్నారు, ఏ ఊరు వెళ్ళాలి అని అడిగాడు. అమవతం పర్వతం దగ్గరికి పోవాలి అన్నాడు బ్రాహ్మణుడు. బాబు దారి తప్పి ఆమెడ దూరం వచ్చేశారు. సాయంత్రం అయిపోయింది. పులులు సింహాలు ఉన్న అడవి ఇది. రాత్రి ప ప్రయాణం చేయకూడదు. పొద్దున్నే దారి చూపిస్తాను. ఈ రాత్రి ఆగిపోండి అన్నాడు బోయవాడు. బ్రాహ్మణుడు రాత్రికి అక్కడే ఉండిపోయాడు. బోయవాడు ఆయనను తన చేను వద్దకు తీసుకెళ్ళాడు. చేను దగ్గరికి వెళ్ళడంతోనే బోయవాడు ఇంటికి అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడికి భోజనం ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచించాడు. ఆనపకాయలు, కందికాయలు, పెసరికాయలు కావలసినన్ని ఉన్నాయి, కానీ వాటిని ఉడికేసుకోమని ఇవ్వడానికి వాడి వద్ద కొత్త కుండ లేకపోయింది. తమ కుండల్లో ఉడికేసి పెడితే ఆయన తినడు. ఎలా మరి అని ఆలోచించాడు ఆ బోయవాడు. బ్రాహ్మణుడు ఇప్పుడు ఇలా పలికాడు. నాయనా, నాకేమీ వద్దు. నువ్వు చేసిన ఆదరణ వల్ల నా శ్రమ, ఆకలి తీరిపోయాయి. ఆలోచించక పడుకో అన్నాడు. కానీ బోయవాడికి ఆ బ్రాహ్మణుడు పస్తు పెట్టడం అంటే మనసు ఒప్పింది కాదు. అందుచేత ఎంత చారపప్పు, పుట్ట తేనె తెచ్చి ఇచ్చి వాటితో ఆకలి తీర్చుకోమన్నాడు. బ్రాహ్మణుడు అవి తీసుకొని అంగస్త్రం పరుచుకొని కింద పడుకోబోతూ ఉంటే బోయవాడు ఇలా పలికాడు. అయ్యా, కింద పడుకోబోకండి, పులులు వస్తాయి అని చెప్పి ఆయన్ని చేల్లో ఎత్తుగా ఉన్న మంచం మీద పడుకోబెట్టి తాను కింద ఉండి విల్లు అమ్ములో పుచ్చుకొని మృగాలేవి రాకుండా రాత్రంతా కూడా బ్రాహ్మణుడికి కాపలుగా కాశాడు. తెల్లవారుజామున నిద్ర ఆగక ఒక్క కునుకు తీశాడు. అంతలోనే ఎక్కడి నుంచో ఒక పులి వచ్చి పాపం ఆ బోయవాడి మీద పడి చంపేసింది. బ్రాహ్మణుడు దగ్గర లేచి జరిగిందంతా కూడా తెలుసుకుని తన మూలాన ఆ బోయవాడు పులివాత పడ్డాడని ఎంతో విచారించాడు.
ఆ బోయవాడిని భార్య బ్రాహ్మణుడితో ఇలా పలికింది. స్వామి, నా రాత ఇలా ఉండగా ఎవరు తప్పించగలరు? మీరు బాధపడకండి. మీకు హమవతానికి దారి చూపిస్తాను, నడవండి అని ఆయన్ని తీసుకెళ్ళి దారి చూపెట్టి వెనక్కి తిరిగి వచ్చి భర్తతో పాటు సహగమనం చేసింది. ఆ బ్రాహ్మణుడు బోయ దంపతుల మంచితనాన్ని తలుచుకుంటూ హమ్మవతాన్ని చేరుకున్నాడు. అక్కడ రాజును చూసి పార్వతీదేవి చెప్పినట్టుగా దీవించాడు. పుట్టినప్పుడు నీ పిల్లవాడిని ఏకాంతంగా చూడడానికి అనుమతి ఇవ్వాలి అని కోరగా రాజు ఒప్పుకున్నాడు. రాజుగారి భార్య తొమ్మిది నెలలు మోసి చందమామ లాంటి పిల్లవాడిని కన్నది. బ్రాహ్మణుడు ఎవరూ లేకున్నా చూసి ఆ పిల్లవాడిని ఇలా అడిగాడు. అన్నదానం వలన కలిగే ఫలమేమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడే పుట్టిన శిశువు అయినప్పటికీ పెద్దవాడికి వలె ఆ పిల్లవాడు ఇలా పలికాడు. పది నెలల క్రితం మీరు పట్టణానికి వస్తూ అడవిలో దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకెళ్ళి చారెడు చారపప్పు పుట్టె తేనె ఇచ్చిన బోయవాడిని నేనే సుమండి. ఈ మాత్రపు దానికే ఈ రాజుగారి కుమారుడై పుట్టి రాజ్యాన్ని ఏలబోతున్నాను. ఒకనాటి దానానికి ఇంత గొప్ప ఫలం కలిగినప్పుడు నిత్యం అన్నదానం చేసే మహానుభావులకి ఎటువంటి ఫలం కలుగుతుందో మీరే ఊహించుకోండి. ఇలా చెప్పేసి ఆ పిల్లవాడు మరుక్షణంలోనే ఊవా ఊవా అని ఏడవడం ఆరంభించాడు. బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపడి తన ఊరు తిరిగి వచ్చి జరిగిందంతా కూడా భార్యతో చెప్పాడు. ఆ దంపతులు అప్పటి నుండి అన్నదానం చేస్తూ ధనం, ధాన్యం, పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఇది అన్నదాన మహత్యాన్ని తెలిపే ఒక విశేషమైన కథ. పూర్వం భరద్వాజ మునీంద్రుడు సూతుని ఇలా అడుగుతాడు. సూత, మానవ జన్మ పరమార్థం తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి? సంసార బంధం నుంచి విముక్తిని కలిగించి దివ్య సాధువేమిటి అని అడుగుతాడు. దానికి సూతుడు ఇలా చెప్తాడు. భరద్వాజ మునీంద్ర, కలియుగంలో మానవుడు ముక్తిని పొందాలి అంటే ఏం చేయాలో వివరించి ప్రాచీన ఇతిహాసాన్ని తెలియజేశాడు. శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో పుండరీకుడు అనే పేరుగల ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బుద్ధిమంతుడు, విద్యావంతుడు. పుండరీకుడు సంపన్న కుటుంబంలో పుట్టాడు. ఉపనయనం అయిన తర్వాత యథావిధిగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ సమర్థులైన ఉపాధ్యాయుల దగ్గర వేదశాస్త్రాలను అధ్యయనం చేశాడు. పుండరీకుడు చక్కని తెలివితేటలు కలవాడు. కొంతకాలంలోనే వేదాధ్యాయం, శాస్త్ర పఠనం ముగించుకొని విద్యావంతుడై ఇంటికి తిరిగి వచ్చాడు. ఇక తల్లిదండ్రులు విద్యావంతులైన పుండరీకుడు యుక్త వయసుకు రావడం వలన వివాహం చేయాలని తలచి పుండరీకుని వివాహ విషయంపై అడుగుతారు. దానికి పుండరీకుడు తొందరపడకండి, నేను చెప్పినప్పుడు మీరు చేద్దురు కాని అని సమాధానం చెప్పి ఏకాంతంగా ఒక ప్రదేశంలో కూర్చొని మానవ జీవితాన్ని విమర్శించుకున్నాడు. అతనికి సంసారం ఒక ముళ్ళ పొదలా అనిపించింది. దీంతో పుండరీకుడు తల్లిదండ్రుల, మిత్రులను, బంధువులను అందరినీ వదిలిపెట్టి ఇల్లు వదిలి దేశ సంచారం కోసం తరలిపోయాడు. అక్కడ దొరికిన ప్రదేశాల్లో దొరికినవి తింటూ ఆకలి తీర్చుకుంటూ జీవితాన్ని సాగిస్తున్నాడు. నీటి బుడగ వంటి ఈ జీవితాన్ని ఎవరూ నమ్మకూడదు. క్షణ క్షణానికి మారిపోయే శరీర స్థితిని నమ్మి బతకడం అనేది సరి అయిన అర్థం కాదు, శాశ్వతం కాదని పురాణాలు చెప్పిన ప్రకారం ఈ భూమి మీద ఉన్న తీర్థాలు సేవించాలని నిర్ణయించుకున్నాడు. ఇక గంగా, గోదావరి, యమున మొదలైన తీర్థాలలో క్షేత్రాల్లో నివసించి ఆయా దేవతలను దర్శించి సాత్విక ఆహారాన్ని భుజిస్తూ తిరుగుతూ చివరికి శాలిగ్రామం అనే పుణ్యక్షేత్రానికి చేరుకుంటాడు. అక్కడ భక్తులను, పుణ్యజలాలను చూసి ముచ్చటపడ్డాడు. ఇది నా నిర్ణయానికి అనుగుణంగా ఉందని అక్కడ బసను ఏర్పాటు చేసుకున్నాడు. తాను గురువుల వల్ల తెలుసుకున్న ప్రాణాయామం మొదలైన యోగా శాస్త్రాలను ఆచరణలో పెట్టి తీర్థస్థానం, భగవద్ధ్యానం సకాలానికి చేస్తూ అక్కడ చాలా కాలం జీవితాన్ని గడిపాడు. అలా ఉండగా ఒకరోజు నారద మహాముని అక్కడికి విచ్చేశాడు. దీంతో పుండరీకుడు నారదుడి దివ్య తేజస్సును చూసి ఆశ్చర్యంతో నారదుడికి స్వాగతం చెప్పి తన పర్ణశాలకు తీసుకెళ్ళాడు. స్వాగతం మర్యాదలు చేసి ఆసనంపై నారదుని కూర్చోబెట్టాడు. దీంతో నారదుడు ఆనందంతో ఆసనంపై కూర్చొని మౌనంగా పుండరీకుని చూస్తూ ఉన్నాడు. అప్పుడు పుండరీకుడు ఇలా పలికాడు. మహాత్మా, మీరు ఎవరు? నన్ను తరింప చేయడానికి ఈ రూపంలో వచ్చిన శ్రీమన్నారాయుడే అనుకుంటున్నాను అని పలకగానే నారదుడు ఇలా చెప్పాడు. పుండరీకా, నన్ను అందరూ నారదుడు అని పిలుస్తారు. నేను నిన్ను చూద్దామని వచ్చాను. భక్తి శ్రద్ధలు గల భక్తుని చూస్తే పుణ్యం వస్తుందని భగవంతుడే అన్నాడని చిరునవ్వుతో చెప్పాడు నారదుడు. దీంతో పుండరీకుడు లేచి రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ఇలా పలికాడు.
ఓ నారదా, నా జన్మ సార్థకమైంది. మీ దర్శనం దైవ దర్శనమే. నాకు ఉన్న సందేహాలు తీర్చండి ప్రభు అని వేడుకున్నాడు. పరమార్థ సాధనకు ప్రధానమైన సాధనమేదో, మానవ జన్మకి సంసార బంధన విముక్తికి చేయవలసిన కార్యమేంటో తెలిపి నన్ను ధన్యుని చేయండి అని వేడుకున్నాడు. ఇక నారద మహర్షి, పుండరీక కూర్చో చెప్తాను అన్నాడు. దాంతో పరమ ఆనందంతో పుండరీకుడు కూర్చున్నాడు. పరమార్థ జ్ఞానం గురించి నారదుడు ఇలా తెలియజేశాడు. పుండరీక, శాస్త్రాలు చెప్పిన కథలు చాలానే ఉన్నాయి. అలాగే దండ మార్గాలు కూడా అనేకమున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చెప్పిన మతము ఉంది. అదంతా అలా ఉన్ని వాటన్నిటి గురించి నా తండ్రి చెప్పిన పరమ రహస్యమైన ఆధ్యాత్మికమైన తంత్ర విషయం, సంసార బంధం నుండి విడుదల కలిగించేదైనా దాని గురించి నీకు చెప్తాను అంటూ ఇలా చెప్పసాగాడు. పుండరీక, నారాయణుడే పరబ్రహ్మ, పరతత్వం, పరంజ్యోతి, సర్వజీవుల ఆత్మ పరమాత్మ నారాయణుడే. ఈ జగత్తు లోపల పైన వ్యాపించి ఉన్నది నారాయణుడే. ఓం నమో నారాయణాయ అని మనసుతో నిత్యం ధ్యానం చేస్తూ జపిస్తే చాలు, అదే పరమాత్మ జ్ఞానం. అంతకంటే పరాన్ని తెలిపేది మరేది లేదు, పరమార్థము లేదు. అన్ని శాస్త్రాలను, అన్ని మతాలను, అందరి శాసనాకారులను చెప్పింది పరిశీలించి నేను చెప్పేది ఇది ఒకటే. కాబట్టి పైన వ్యాపించి ఉన్నది నారాయణుడే. ఓం నమో నారాయణ అని నిశ్చలమైన మనసుతో నిత్యం ధ్యానం చేస్తే, జపిస్తే చాలు, అదే పరమజ్ఞానం. అంతకంటే పరమార్థాన్ని తెలిపేది మరేదీ లేదు. నేను చెప్పేది ఒకటే. భ్రాంతిని కలిగించే శాస్త్రం వాక్కును పలుకు, నారాయణ నమ్మి మనసారా ధ్యానించు. అలా చేస్తే విష్ణు సాహిత్యాన్ని పొందగలుగు. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఇక పుండరీకుడు నారాయణ మంత్రజపంతో, నారాయణ నామస్మరణతో ఎంతో భక్తితో ధ్యానించసాగాడు. ఈ విధానంగా శాలిగ్రామ క్షేత్రంలో చిరకాలం తపస్సు చేశాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీమన్నారాయణుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఇక శ్రీమన్నారాయణ్ణి చూసి ఎంతో సంతోషంతో సాష్టాంగ నమస్కారం చేసి లేచి చేతులు జోడించి ప్రార్థించాడు పుండరీకుడు. అప్పుడు శ్రీహరి, పుండరీక, నీకేం కావాలో కోరుకో అన్నాడు. దానికి పుండరీకుడు, ప్రభు, నాకే కోరిక లేదు, మీరేమిచ్చినా నాకు సంతోషమే అన్నాడు. దానికి శ్రీహరి చిరునవ్వు నవ్వి, సరే ఇటురా, ఈ గరుడ వాహనంపై నా వెనక కూర్చో, నాతో వైకుంఠానికి రా, నా రూపాన్ని ధరించి నిత్యము నా నా వెనకాలే ఉండు అని చెయ్యి పట్టుకొని వాహనం మీద తీసుకున్నాడు. ఆ సమయంలో దేవదుందుభులు మోగాయి. దేవతలు జయజయ సంతకలతో పుష్పవర్షం కురిపించారు. ఆ విధంగా పుండరీకుడు శ్రీహరితో కలిసి వైకుంఠానికి చేరుకున్నాడని సూతుడు భరద్వాజ మునికి తెలియజేశాడు. కాబట్టి భరద్వాజ, శ్రీ మహావిష్ణువును కీర్తించటం వలన కలియుగంలో మానవులకి ముక్తి లభిస్తుంది. ఇదే మోక్షప్రదం. బ్రతికి ఉన్నంతకాలం సుఖాన్ని కలిగిస్తుంది అని సూతుల వారు చెప్పగా అది విన్న భరద్వాజ ముని సంతోషంతో, సూత, పరమార్థాన్ని వివరించావు. నేను ధన్యుణ్ణి అయ్యానని సమాధానం చెప్పాడు. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.